Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మిధున రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మీకు ప్రస్తుతం శని భాగ్యస్థానంలో ఉన్నాడు. అయితే భాగ్యస్థానంలో ఉన్న శని ఈ నెల 29 అంటే జూన్ 29 నుంచి నవంబర్ 15వ తారీఖు వరకు అంటే 5 నెలల పాటు వక్రించబోతున్నాడు. వక్రించడం అంటే ఏంటంటే ముందుకు వెళ్ళే శని వెనక్కి రాబోతున్నాడు. ఇలా వక్రించడం అనేది శని చాలా చాలా మంచి విషయం అని చెప్పాలి. శని వక్రించినప్పుడు తనిచ్చే నెగిటివ్ ఫలితాలు రివర్స్ అయ్యి పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మిథున రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఇలానే మంచి ఫలితాలు వస్తాయంటే తప్పకుండా కాదని చెప్పాలి. ఎవరికి మంచి ఫలితాలు వస్తాయంటే ఖచ్చితంగా జాతకంలో శని వక్రించి ఉండకూడదు. మీ జాతకంలో, పర్సనల్ జాతకంలో శని వక్రించి ఉండకూడదు. అలాగే దశలకు సంబంధించి రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, శుక్రుడితో శని కానీ, గురువుతో శని లేదా శనితో గురువు, ఇలా దశలు అంతర్దశలు, ఈ 4 దశలు అంతర్దశలు జరగకూడదు. అలాగే శని జాతకంలో వక్రించి ఉండకూడదు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా భాగ్యస్థానం అంటే ఏంటంటే డైలీ లైఫ్ ఈ 6 నెలల కాలం, 5 నెలల కాలం కూడా చాలా చక్కగా ఉండబోతుందని చెప్పవచ్చు. ప్రతిరోజు కూడా మీరు మార్నింగ్ లేచిన కాంచి నైట్ పడుకునే వరకు చేసే ప్రతి పని కూడా చాలా స్పీడ్గా అయిపోతుంది అనమాట. ఈ టార్గెట్స్ ఉంటాయి. ముఖ్యంగా ఎవరైతే టార్గెట్స్ మీద బేస్ అయి పనిచేస్తూ ఉంటారు, ఏంటంటే వీళ్ళు కార్లు అమ్మాలన్నా, బైక్లు అమ్మాలన్నా, లేకపోతే షాప్లో ఏదన్నా ఒక సెక్షన్ ఇస్తారు, ఇంత టార్గెట్ రీచ్ అయితే వాళ్ళకి ఏ బెనిఫిట్స్ వస్తాయి. బ్యాంకులో పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఇన్ని అకౌంట్లు తీయాలి, లేకపోతే ఇన్ని ఎఫ్డీలు కట్టించాలి, లేకపోతే ఇన్ని లోన్స్ ఇప్పించాలి. ఇలా టార్గెట్స్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వక్రం అనేది గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే మీకు ఒకవేళ శని దశ జరిగినా, శని అంతర్దశలు జరిగినా, ఏ దశలో అయినా సరే శనికి సంబంధించిన అంతర్దశ జరిగి ఇబ్బంది పడుతున్నా ఈ వక్ర కాలంలో ఆ ఎఫెక్ట్ అనేది ఆటోమేటిక్గా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అన్నీ కూడా స్పీడప్ అవుతాయి. అనుకున్న టార్గెట్లన్నీ కూడా ఈజీగా రీచ్ అవుతారు. 6 నెలలు కూడా తప్పకుండా మీరు సంతోషంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఏ రకంగా కూడా దిగులు, మనశ్శాంతి లేకపోవడం, లేకపోతే ఏదో ఆలోచించ కూర్చోవడం, ఇలాంటి ఫలితాలన్నీ కూడా రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అస్సలు ఖాళీ ఉండదన్నమాట. పనికిమాలిన విషయాలు, అనవసర విషయాల మీద దృష్టి పెడతా కూడా ఖాళీ లేనంత బిజీ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటు దైవ దర్శనాలు చేయడం, అలాగే మీ ఫేమ్ పెంచుకోవడానికి లేదంటే మీ లక్ పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు, భగవంతుడి మంత్ర జపాలు కానీ, జపాలు, దైవ దర్శనాలు కానివ్వండి, లేకపోతే ఇంకా ఏదైనా సరే అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళకు కూడా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. లక్కకు సంబంధించి కూడా మీకు అన్ని రకాలుగా కూడా పరిస్థితులు ఫేవర్గా మారే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శని తనున్న స్థానం నుంచి 3, 7, 10 స్థానాలను చూస్తాడు కాబట్టి మీ లాభస్థానాన్ని చూస్తున్నాడు. వక్రించిన శని లాభస్థానాన్ని చూడడం వలన అన్ని వ్యాపారాల్లోనూ కూడా మంచి లాభాలు వస్తాయి. నష్టాలనేవి పూర్తిగా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. గతంలో చేసిన అప్పులన్నీ కూడా ఈ 6 నెలల కాలంలో తీర్చే అవకాశం ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్లు, మీరు కొన్న ప్రాపర్టీస్కి ఒక్కసారిగా చేంజ్ అనేది అంటే వాటి వాల్యూ అనేది పెరగడం అనేది ఎంతో సంతోషాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. అన్నీ ఏదైతే మీరు చేసే కార్యక్రమాలు ఉంటాయో వాళ్ళన్నిటి నుంచి కూడా మంచి గెయిన్స్ అనేవి చూసే అవకాశం ఉంటుంది. అలాగే మీరు పెట్టిన పెట్టుబడులు అంటే షేర్ మార్కెట్ కాబట్టి మ్యూచువల్ ఫండ్స్ కానివ్వండి, ఇందులో అయినా సరే తప్పకుండా మంచి సక్సెస్ అనేది, రిటర్న్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తృతీయ స్థానాన్ని శని చూడడం వలన, ఏదైతే కమ్యూనికేషన్కి సంబంధించి కానివ్వండి, మీ సిబ్లింగ్స్, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ప్రాణ స్నేహితులు వీళ్ళకి సంబంధించి కానివ్వండి, ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగించుకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ వాళ్ళతో హ్యాపీగా కలుస్తారు. వాళ్ళు గతంలో చేసిన తప్పులు వీటికి రియలైజ్ అయ్యి మిమ్మల్ని కొంతవరకు చక్కగా చూసుకునే అవకాశం ఉంటుంది. స్నేహితులతో కూడా చక్కటి ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది, వాళ్ళ హెల్ప్ అనేది ఉంటుంది. అన్ని రకాలుగా కూడా వివాహం, లేకపోతే ముఖ్యమైన కార్యక్రమాలన్నింటిలో డెలివరీస్, వీటిలన్నిటికీ కూడా చక్కని ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక షష్టమ స్థానాన్ని శని చూడడం చాలా చాలా మంచిది. ఇది ఆరోగ్యానికి సంబంధించిన స్థానం, శత్రువులకు సంబంధించిన స్థానం కాబట్టి శత్రువుల మీద గెలుపు సాధిస్తారు. గతంలో ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక పక్కకు తోసి మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అప్పుల బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. రిలేషన్స్ అనేవి చాలా వరకు ఫేవర్గా మారి గతంలో మిమ్మల్ని అపార్థం చేసుకున్న వాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, ప్రేమ వ్యవహారాలు ఇలాంటి వాటిలన్నింటిలో కూడా డెవలప్మెంట్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా డిసప్పాయింట్మెంట్స్ తగ్గి ఎంజాయ్మెంట్ అనేది పెరుగుతుందని చెప్పవచ్చు. మీరు కొంచెం దిగులుగా లేకుండా, మానసికంగా ఆలోచించకుండా ఏ పని అయినా సరే శ్రద్ధగా చేస్తే మాత్రం అన్నింటిలో కూడా శని వక్రించడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా అంత ఈజీగా వస్తాయంటే మీకు 12లో గురువు ఉన్నాడు కాబట్టి, గురువు కొంత అడ్డు పెడతాడు కాబట్టి, శని పాపగ్రహం కాబట్టి ఎంత కష్టపడితే అంత చక్కటి ఫలితాలు వస్తాయన్నమాట. ఎందుకంటే శని కష్టం కొంచెం కష్టపెట్టి ఫలితాలు ఇస్తాడనమాట. కాబట్టి మీరు చేసే అన్ని పనుల్లో కూడా కొంచెం బాగా కష్టపడండి. ఇంతవరకు వాటి వల్ల మేలు జరిగేది కాదేమో కానీ ఈ వక్రించిన టైంలో మేలు జరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనకి జాతకంలో శని వక్రించి ఉంటే, జాతకంలో కూడా శని వక్రించి ఉన్నాడు.
ఇక్కడ ఏంటంటే ఇందాక దాకా శని వక్రించి ఉండకూడదు, ఈ దశలో అంతర్దశలో ఉండకూడదు అని చెప్తున్నాం. అయితే ఇప్పుడు ఏంటంటే శని వక్రించి ఉండి ఈ దశలో అంతర్దశలు జరుగుతూ ఉంటే మాత్రం వాళ్ళకు మాత్రం అంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. ముఖ్యంగా డైలీ లైఫ్లో గతం కన్నా గతంలో ఎంతో చక్కగా ఉన్నది, శని నన్ను ఏం చేయట్లేదు, శని వల్ల నాకేమి ఇబ్బందులు లేదు అనుకున్న వాళ్ళకి సడన్గా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే జాతకంలో వక్రించడం వలన గోచారం కూడా వక్రించినప్పుడు రెండింటికి కనెక్షన్ అనేది ఏర్పడి ఇబ్బందులు ఏర్పడతాయి. డైలీ లైఫ్ అనేది కష్టంగా ఉంటుంది, ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉంటాయి. భగవంతుడికి ఎంత ఆరాధన చేసుకున్నా మనం దూరం అయిపోతున్నాం అనే బాధ కలుగుతూ ఉంటుంది. అలాగే మనకు రావాల్సిన డబ్బులు లేకపోతే మనం ఏదన్నా చేద్దాం అనుకున్న అన్నిటిలో కూడా ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మన చుట్టూ ఉన్న స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, అందరి నుంచి కూడా నెగిటివే వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు, శత్రుభావులు, అప్పులు, లోన్లు అవన్నీ స్ట్రక్ అయిపోవడం అంత చాలా చిరాగ్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే మిథున రాశిలో జన్మించున్నారో వాళ్ళు తప్పకుండా మీకు జాతకంలో కనుక శని వక్రించి ఉంటే శని ఆరాధన అనేది ఇమీడియట్గా మొదలు పెట్టాలి. ఎందుకంటే ఇది 29 జూన్ నుంచి మొదలవుతుంది కాబట్టి ఆ లోపు శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా ఒక 500 చదివితే అన్ని రకాలుగా కూడా ఆ కొంతవరకు ఇబ్బందులు తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే శని ఆయుష్ కారకుడు, ధనానికి కారకుడు. మనకి పరమశివుడికి ఎంతైతే విలువ ఉంటుందో శనికి కూడా అంతే విలువ ఉంటుంది. కాబట్టి శని ఎప్పుడు ఎలా మారుతాడో చెప్పలేం. కాబట్టి తప్పకుండా శని ఆరాధన వక్రించిన శని ఉన్న వాళ్ళు చేసుకోవాలి. శనికి సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. దీన్ని కుదిరితే మీరు శనివారం శనివారం 21 మాలలు చేసినా పర్లేదు, మిగతా రోజులు ఏం చేయక్కర్లేదు. అలా కుదరదు అనుకున్న వాళ్ళు మాత్రం రోజు ఒక 500 చదవాలి. ఒకసారి నేను చదువుతాను. నీలాంజన సమభాసం రౌపుత్రమగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం. దీన్ని చదవండి, చాలా చక్కగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.